ఏపీలో అన్నా క్యాంటీన్లు పునః ప్రారంభించడం జరిగింది. ఏపీ CM Chandrababu Naidu అక్కడున్న వాళ్ళందరితో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళ వాళ్ళ సమస్యలు తెలుసుకున్నారు. అయితే వాళ్ళు కూడా CM Chandrababu నాయుడుతో హర్షం వ్యక్తం చేస్తూ మాట్లాడడం జరిగింది. అన్నా క్యాంటీన్లు లేని సమయంలో ఒకానొక టైంలో అంటే కరోనా టైంలో అయితే చాలా ఇబ్బందులు పడ్డామండి. ఎప్పుడైతే అన్నా క్యాంటీన్లు పునః ప్రారంభించామో మేము అందరం కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాము. చాలా ఆనందంగా అనిపిస్తుంది. కరోనా టైంలో అన్నా క్యాంటీన్లు ఉంటే మా బతుకు బాగుండేదేమో, ఒక్క పూట అన్నమైనా మాకు దొరికేదేమో అని ఆవేదన పడ్డ సందర్భాల నుంచి ఇప్పుడు తిరిగి అన్నా క్యాంటీన్లు పునః ప్రారంభించడం మా అందరికీ కూడా ఎంతో సంతోషంగా ఉంది అని వాళ్ళు ఆనందాన్ని వ్యక్తం చేయడం జరిగింది. అలాగే అక్కడున్న వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఉన్న పరిస్థితి నుంచి ఇంకాస్త డెవలప్ అయ్యే విధంగా వాళ్ళ పనిలో ఎటువంటి పురోగతి సాధించవచ్చు అనే దానికి సంబంధించి అందరితో మాట్లాడి ఆ విధంగా తోడ్పాటును అందిస్తామని చెప్పేసి అక్కడున్న వాళ్ళందరితో కూడా ఆటో డ్రైవర్లు కావచ్చు, కుట్టు మిషన్లు చేసేవాళ్ళు కావచ్చు, అలాగే మెకానిక్ షాప్స్, గ్యాస్ వెండర్స్ వీళ్ళందరితో కూడా మాట్లాడి వీళ్ళు ఇంకా ఆర్థికంగా నిలదొక్కునేలా ఎటువంటి ప్రణాళిక రూపొందించవచ్చు అనే దానికి సంబంధించి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. CM Chandrababu Naidu అన్నా క్యాంటీన్ల పునః ప్రారంభోత్సవం వీళ్ళందరికీ కూడా ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. ఇలాంటివి కంటిన్యూ చేయాలని చెప్పేసి వాళ్ళు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు.
మాట ఉంది. ఇది ఈ నేపథ్యంలో పేదల ఆకలి తీర్చే ఒక గొప్ప ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అన్నా క్యాంటీన్ ఒక గొప్ప కార్యక్రమానికి ఈరోజు పునఃప్రారంభం చేయడం జరుగుతోంది. అది మన కృష్ణా జిల్లాలో దాంట్లోనూ గుడివాడలో జరుగుతుండేది చాలా హర్షించదగ్గ విషయం. సో ఈ నేపథ్యంలో కృష్ణా జిల్లా ప్రజానీకం తరపున, గుడివాడ ప్రజానీకం తరపున నేను గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముఖ్యమంత్రి వర్యుల్ని కార్యక్రమానికి స్వాగతం పలుకుతున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్న లోకల్ ఎమ్మెల్యే రాము గారు, ఎంపీ బాలశౌరి గారు, ఇతర ప్రజాప్రతినిధులు, మీడియా మిత్రులు, మళ్ళీ మొత్తం ప్రజానీకాన్ని కూడా స్వాగతం పలుకుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you sir. తర్వాత గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. Sir please.
అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. గుడివాడకి స్పెషల్ ప్లేస్ ఇచ్చి స్పెషల్ గా ఈరోజు అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ కి రాష్ట్రంలో జరిగే ఏకైక అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ బాబు గారి చేతుల మీదుగా జరగడానికి గుడివాడ వచ్చినందుకు ఆయనకు ప్రత్యేకమైన thanks చెప్తా ఉన్నాం. అలాగే ఇక్కడికి వచ్చిన మీరందరికీ ఒక చరిత్ర చూస్తున్న మీరందరికీ, అలాగే గౌరవ మంత్రివర్యులకి, ఎంపీ గారికి, అంతేకాకుండా నా సహచర ఎమ్మెల్యేలందరికీ కూడా thanks చెప్పుకుంటూ ఈ మీరందరూ బాబు గారి నాయకత్వం మీద నమ్మకంతో అత్యధికమైన మెజారిటీతో గుడివాడలో 64% ఓట్లు తెలుగుదేశం పార్టీకి వేసి మీరు గెలిపించినందుకు మీకు అందరికీ ప్రత్యేకమైన thank you, thank you very much. మనకి సార్ మీద ఉన్న నాయకత్వం, సార్ నాయకత్వం మీద ఉన్న నమ్మకం దీన్ని తెలియజేస్తా ఉంది. ఆయన మన నమ్మకానికి తగ్గట్టుగానే ప్రతి సంక్షేమం, అభివృద్ధి రెండు రెండు కళ్ళు కింద భావించి రెండింటిని వెంటనే వచ్చిన వెంటనే రంగంలో దిగి ఈ అయోమయం పాలైన మన రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తానికి ఆయన మొదలెట్టారు. సంక్షేమానికి పెద్దపీట వేశారు. వచ్చి రాగానే 4000 పెన్షన్ ఇవ్వగలరా అన్నారు. ఎవరు నమ్మకం లేదని చెప్పారు. కానీ మొట్టమొదటి నెలలోనే చెప్పినట్టుగా 4000 ప్లస్ 3000 7000 కలిపి.